మనం ఇంట్లో వస్తువులతో చేసుకున్న గాలిపటాన్ని ఇప్పుడు సూత్రం పెట్టి సరాటగా ఎగరేద్దాం. ఇది మా అమ్మ పూలు కుట్టుకునే దారం ఇది. ఇప్పుడు దీంతో సూత్రం అయితే పెట్టుకుందాం. ఇప్పుడు గాలిపటంకి ఇక్కడ ఒక హోలు, ఇక్కడ ఒక హోల్ వేసుకుందాం. ఈ దారాన్ని ఈ రెండు హోల్స్ లో అయితే పంపించేస్తున్నాను. ఒక దారం ఒక హోల్లో, ఇంకో దారం ఇంకో హోల్లో అయితే పంపిస్తున్నాను. రెండు హోల్లోకి పంపించేసి లాగుతా ఉన్నాను చూడండి, ఇట్లా అయితే వచ్చేస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ముడి కొట్టేసుకుంటే మనకి అటు ఇటు పోకుండా గట్టిగా ఉంటది. ఒక పక్క అయితే దారం కట్టేసాను. ఇప్పుడు యువతల కూడా కట్టుకుందాం. ఇక్కడ హోల్ చేసుకొని ఇక్కడ కూడా కట్టేసాను. ఇప్పుడు రెండు పక్కల అయితే దారం కట్టేసాను. ఇప్పుడు సూత్రం కింద నుంచి పై వరకు అయితే కొలత పెట్టుకున్నాను. తర్వాత యువతల నుంచి ఇక్కడ వరకు మనం ముడేస్తాం కదా, అక్కడ వరకు కొలత పెట్టుకున్నాను. కరెక్ట్ గా ఈ రెండు ప్లేస్ చేసేసి ఇలా అయితే కట్టేస్తాను. ఇదే మన సూత్రం. సూత్రం పెట్టేసాను. ఇప్పుడు ఒకసారి ఎగరేద్దాం. ఎయ్ బాగానే ఎగరుతుంది. ఇప్పుడు దారం కట్టి వదులుదాం. గాయస్ ఇప్పుడే మన గాలిపటం అయితే ఎగరుతుంది. వదిలేనప్పుడే పైకి తీమే, తీ తీ మన గాలిపటం చూడండి, అటు తిప్పి తీమే. చూడండి గాయస్ మన గాలిపటం అయితే వెళ్తా ఉంది. ఫ్రెండ్స్ ఇదిగోండి మన సరాటా గాలిపటం చూడండి ఏడెగరుతా ఉందో. పైకి పోయే పట్టమే, సూపర్ స్టార్ ఏ పట్టమే, అట్లాగే మన ఎస్టార్ పట్టం అనమాట. మీరు అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మందల.